హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ మార్నింగే మా అమ్మ రొట్టెలు కాలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటి కాలం కూడా ఇంట్లో అయితే పొద్దు పొద్దున్నే రొట్టెలు చేసి పెడుతుంది. మార్నింగ్ లేవగానే కాఫీ ఇస్తుంది, అన్నం, పప్పు, రొట్టె, శనక్కాయల పొడి అన్నీ మంచిగా పెడుతుంది. ఎందుకంటే పొలానికి పోవాలి కదా, అందుకని పొద్దు పొద్దున్నే మా మమ్మీ. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఎందుకు ఇంత కష్టం, బయట నుంచి తెచ్చుకోం మనం
ಹೇಳಿದೆ
రొట్టెలు.
ಗೋಟಿ ಸೆಟಕ పోయింది.
సెడ్స్కపోతాయా? గట్టి కాదు, గట్టిగా.
గట్టిగా గట్టిగా.
మీకు భాష ఎవరు నేర్పించిందా?
ಅವ್ರನ್ನ ತಾಮಂದ್ಕಂತಾರ ನೋಡಿ ಜನ.
మా నాన్న అయితే డిగ్రీ చదువుకొని జాబ్ తెచ్చుకున్నా సరే, మా అమ్మ చదువుకోలేదు అసలు.
ಎಮ್ ಎಲ್ ಎ ಏನ್ರೇ ಓದ್ಕೊಂಡಿಲ್ಲ ಒಬ್ಬೊಬ್ರು ಗೊತ್ತಾ?
ఎవరు ఎం ఎమ్మెల్యేల పిల్లలు చదువుకోకపోతే నువ్వు నువ్వు అంతేనా?
మరి నేను అట్లే. ಹಾಂ.
అయితే ఇప్పుడు మా నాన్న ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే కాదు.
అందుకని ఎక్కువ.
ಅಂತಾರಂತದ ಓದ್ಕೊಂಡಿಲ್ಲ ನಮ್ಮದೇನು ಪುಟ್ಬಸ್.
వాళ్ళది కాదమ్మా నేను చెప్పింది.
ಏನು ಓದಿತ್ತೆ ಅನ್ಕತ್ತೆ ನೋಡು.
అయింది ఫ్రెండ్స్, రొట్టె చేసింది మా మమ్మీ.
ಒಂದು ಐದೋ ತರಗತಿ ಸತಿ ಕಲಿಸಿಲ್ಲ ಆ ಮನೆ. ಒಂದು ಐದನೇ ತರಗತಿ ಅನ್ನ ಬೇಡ ನಮ್ಮ ಕಂತಿಸ್ ಮೊಮ್ಮಕ್ಳು ಏನು ಮಾಡಿರ?
మా అమ్మ అవతారం చూడు ఎటు కూర్చుంది అసలు. కొడుకుల కోసం, కొడుకులు కాదు కొడుకు కోసం. పొద్దు పొద్దున్నే ఎన్ని రొట్టెలు కాలుస్తామా?
ఎన్ని తింటారు అన్నీ ఎన్ని కలుస్తారు.
ఆ తిన్నట్టులా కాల్చుకోవచ్చు ఇవే. తిన్నట్టులా కాల్చుకోవచ్చా? అదెందుకు పైన తేమనా? అదే అది అంటిస్తే
రొట్టి బాగా అయితే
రొట్టె బాగా కాలుతుందా? లేకపోతే
కాదు,
ఒకసారి అది అది అనుకోనుకున్నట్టు చూడు,
పిండి పిండి ఉంటుంది.
పిండి పిండి ఉంటుందా? ఆహా, ఈ పగిలిపోకున్నట్టున్నారంటే అటు చేయాలా? చూస్తున్నారా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మార్నింగ్ మార్నింగే మా అమ్మ రొట్టెలు చేస్తుంది, కిందకి దింపుకొని మరి చేస్తుంది, పైన అయితే కాదని.
ಒಲೆ ಬೇಯಿಸಿದ್ದು ನಮಗೆ ಸುಮ್ಮನೆ ಕಿತ್ಕೊಂಡಿವಿ ನಾವು.
ఇప్పుడు ఎన్ని రొట్టెలు మా చేసేదే?
ಒಲೆ ಬೇಯಿಸಿದ್ವು ಅಂತ.
పోయి పొగ వాసన వస్తుందమ్మా,
రానిలే ఏమి
బొగ్గు వాసన వస్తుంది అది. మరి తర్వాత
వాసన వస్తుంది, తెలక వస్తుంది.
చూడు, అది నల్లగా అయింది.
చూడు నల్లగా నల్లగా.
అది ఎంతకాలం నల్లగా కాదు అది. జొన్న జొన్న రొట్టె అంటారు ఫ్రెండ్స్. ఆ పిండి మొత్తం ఎన్ని ఎన్ని రొట్టెలు అవుతాయమ్మా?
నాలుగు రెట్లు అయితే.
నాలుగేనా అయ్యేదా? నాకు రెండా నీకు రెండా? ఇంకా నాలుగు అవుతాయి అవే. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం మరి. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి, లైక్ చేసేయండి, లైక్ చేసి షేర్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మా బాయ్ చెప్పు ఒకసారి.
బాయ్.
Bye friends.